ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ మ్యూనిక్లోని రాష్ట్ర పురాతన వస్తువుల సేకరణలు. ఇందులో కుండలు, నాణేలు మరియు పురాతన శిల్పాల గురించి తెలుసుకోబోతున్నాము. మ్యూనిక్లోని రాష్ట్ర పురాతన వస్తువుల సేకరణల మ్యూజియంలో ప్రాచీన మట్టి పాత్రలు, లోహ కళాఖండాలు మరియు ఆభరణాల అద్భుతమైన సేకరణ ఉంది. ముఖ్యంగా గ్రీకు చిత్రలేఖన మట్టి పాత్రలు, దేవతల కథలు, మతాచారాలు, క్రీడలు మరియు దైనందిన జీవితం వంటి అంశాలను చిత్రీకరిస్తూ ప్రాచీన సమాజపు విశ్వాసాలను స్పష్టంగా తెలియజేస్తాయి. కంచు, ఇనుము, బంగారం మరియు వెండితో తయారైన ఆయుధాలు, పాత్రలు మరియు అలంకార వస్తువులు ప్రాచీన లోహ పనితనంలోని అసాధారణ నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తాయి.
అలాగే బంగారు గొలుసులు, ఉంగరాలు, చెవిపోగులు వంటి ఆభరణాలు, రిలీఫ్లు మరియు విగ్రహాలు అప్పటి ప్రజల అలంకరణాభిరుచిని మరియు సాంస్కృతిక ప్రతీకలను ప్రతిఫలిస్తూ, ప్రాచీన నాగరికతల కళాత్మక వ్యక్తీకరణను స్పష్టంగా చూపిస్తాయి. ఈ మ్యూజియంలో ప్రాచీన నాణేల యొక్క విలువైన మరియు విశేషమైన సేకరణ కూడా ఉంది. ఈ సేకరణలో గ్రీకు, సెల్టిక్, ఎట్రస్కన్ మరియు రోమన్ నాగరికతలకు చెందిన బంగారం, వెండి, కంచు మరియు రాగి నాణేలు ఉన్నాయి. అనేక నాణేలపై దేవతలు, రాజులు, చక్రవర్తుల ముఖచిత్రాలు మరియు పురాణ చిహ్నాలు చెక్కబడి ఉండి, అప్పటి రాజకీయ అధికారాన్ని మరియు మత విశ్వాసాలను ప్రతిబింబిస్తాయి. కళాత్మక అందంతో పాటు, ఈ నాణేలు ప్రాచీన కాలంలోని వాణిజ్య మార్గాలు, ద్రవ్య వ్యవస్థలు మరియు దైనందిన ఆర్థిక జీవితం గురించి విలువైన చారిత్రక సమాచారాన్ని అందిస్తాయి. ఈ మ్యూజియంలోని ప్రధాన ఆకర్షణలలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గ్రీకు చిత్రలేఖన మట్టి పాత్రల గ్రీక్ పెయింటెడ్ వాజెస్ సేకరణ ఒకటి.
ఈ పాత్రలపై దేవతా కథలు, దైనందిన జీవితం, మతాచారాలు మరియు క్రీడా పోటీలు చిత్రించబడి ఉంటాయి. ఇవి ప్రాచీన కాల జీవనశైలిని అర్థం చేసుకోవడానికి విలువైన చారిత్రక ఆధారాలుగా నిలుస్తాయి. అలాగే రోమన్ శిల్పాలు మరియు సమాధి శిలాపట్టికలు గ్రీకు సంస్కృతి రోమన్ నాగరికతపై చూపిన ప్రభావాన్ని స్పష్టంగా తెలియజేస్తాయి. శాశ్వత ప్రదర్శనలతో పాటు ఈ మ్యూజియం ప్రత్యేక ప్రదర్శనలు, ఉపన్యాసాలు మరియు విద్యా కార్యక్రమాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తుంది. పురావస్తు పరిశోధన మరియు సాంస్కృతిక అవగాహనలో ఈ మ్యూజియం కీలక పాత్ర పోషిస్తోంది. కళ, చరిత్ర మరియు పురావస్తు శాస్త్రంపై ఆసక్తి ఉన్నవారికి ప్రాచీన నాగరికతల అద్భుత ప్రపంచాన్ని అనుభవించే ఉత్తమ స్థలంగా ఇది నిలుస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.